కొత్త రాష్ట్రంలో మంచి సాంప్రదాయాలకు తెరదీయాలని, గొప్ప పరిపాలన అందించాలని, అద్భుతమైన నిర్ణయాలు తీసుకోవాలని పదే పదే నీతులు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నిజంగానే ఈ రాష్ట్రంలో అద్భుతమైన పాలన అందించి సభా సాంప్రదాయాలను గౌరవించి శాసనసభ విలువలను పెంపొందించి భారతదేశంలో ఇతర రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఆదర్శంగా ఉండి ఆదర్శవంతమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి స్పీకర్ ఎన్నిక సందర్భంగా సంప్రదాయాలను గౌరవించి టీఆర్ఎస్ ప్రతిపాదించిన మధుసూదనాచారి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి తెలుగుదేశం పార్టీ మద్దతు పలికింది. శాసనసభ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడే స్పీకర్ గారు సభ్యులందరి హక్కులను కాపాడుతాడు, సభా సాంప్రదాయాల విలువలను పెంపొందిస్తాడని స్పీకరు, డిప్యూటీ స్పీకర్ విషయంలో తెలుగుదేశం పార్టీ హుందాగా ముందుకొచ్చి ప్రభుత్వ నిర్ణయాలను, ప్రభుత్వ ప్రతిపాదనను ఆమోదించడం జరిగింది. ఆ రెండు పదవులను ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి తెలుగుదేశం పార్టీ సహకరించింది. మేము శాసనసభ సమావేశాల సందర్భంగా స్పీకర్ గారి నుంచి కానీ స్పీకర్ ఆఫీస్ నుంచి కానీ సంపూర్ణమైన సహకారం సభ్యులకు అందుతుంది, సభా సాంప్రదాయాలను పెంపొందించే విధంగా మేము కూడా సహకరించాలని ఆశించినాం. కానీ ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మా ఆశలు అన్నీ కూడా అడియాశలు అయినట్టుగా, సభా సాంప్రదాయాలను తుంగలో తొక్కుతున్నట్టుగా, సభా విలువలను వాటి గౌరవాన్ని వన్నె తగ్గించే విధంగా ఈరోజు శాసనసభలో నిర్ణయాలు జరుగుతున్నాయి. శాసనసభ సంప్రదాయాలను మంటగలుపుతున్నట్టుగా ఈరోజు మనకందరికీ కనిపిస్తుంది. గతంలో రెండు వేల నాలుగులో టీఆర్ఎస్కు ఇరవై ఆరు మంది శాసనసభ్యులు ఎన్నిక కాబడితే అందులో పది మంది శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి గారు ప్రలోభాలకు లొంగి కాంగ్రెస్ పార్టీలోకి మారితే ఆ సభ్యుల మీద అనర్హత వేటు వేయమని చెప్పి పదే పదే ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి పోరాటం చేసింది. శాసనసభలో న్యాయం జరగకపోతే న్యాయస్థానాలకు వెళ్ళి స్పీకర్ గారికి ఆదేశాలను కూడా తీసుకురావడం జరిగింది, ఆ సభ్యులను అనర్హత విషయంలో తక్షణమే నిర్ణయం తీసుకోమని. మేము ఆ రోజు నుంచి మొన్నటి వరకు అనుకున్నాం టీఆర్ఎస్ సభా సాంప్రదాయాలను కాపాడుతుంది, సభ్యుల విలువలను సాంప్రదాయాలను కూడా కాపాడుతుందని. కానీ జరుగుతున్న పరిణామాలను చూస్తే సభా సాంప్రదాయాలను తుంగలో దొక్కి ఈ సభా సాంప్రదాయాలకు ఏమాత్రం గౌరవము విలువ లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఎందుకంటే అటు కాంగ్రెస్ నుంచి కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, వైఎస్ఆర్ నుంచి కానీ, ఇతర పార్టీల నుంచి టీఆర్ఎస్ లోకి చేర్చుకున్న శాసనసభ్యుల మీద అనర్హత వేట వేయమని చెప్పి అన్ని పార్టీలు ఫిర్యాదు చేసినా కూడా శాసనసభకు సంబంధించి సంప్రదాయాలను కాపాడకపోను ఆ సభ్యులకు ఇచ్చే నోటీసులలో నిర్లక్ష్యం ఉంది. శాసన మండలిలో ఉన్న సభ్యుల విషయంలో కూడా అదే రకమైన తంతు కొనసాగుతుంది. ఈరోజు ఫిర్యాదుల మేరకు చర్యలు తీసుకోవాల్సిన సభ్యులు అందరినీ వాళ్ళకు నోటీసులు ఇచ్చి తక్షణమే నిర్ణయం తీసుకోవాల్సిన శాసనసభ స్పీకర్ గారు నిర్ణయం తీసుకోకపోను మన్నటికి మన్నా నైతిక విలువలు, సభా సాంప్రదాయాలను కాపాడడానికి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కంటే ముందే వెళ్ళి తన రాజీనామా పత్రాన్ని స్పీకర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు అడుగుతున్నా, మేము గతంలోనే శ్రీనివాస్ యాదవ్ గారి మీద స్పష్టమైన పార్టీ ఫిరాయింపుల చట్టం కింద ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విధంగా చర్యలు తీసుకోమంటే ఆ చర్యలు తీసుకోకపోను ఈరోజు సాంప్రదాయాలను గౌరవించి సభ్యుల విలువలను, నైతిక ప్రవర్తనను పెంపొందించే విధంగా నేను రాజీనామా చేస్తున్నాను శ్రీనివాస్ యాదవ్ గారు రాజీనామా సమర్పిస్తే ఈ రోజు ఎందుకు స్పీకర్ గారు ఆమోదిస్తలేరు? అంటే ఈరోజు ఈ ఒక పక్కన అన్ని రాజకీయ పార్టీలు ఫిర్యాదు చేసిన నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్న స్పీకర్ ఆఫీసు సభ్యుడే వచ్చి నేను నైతిక విలువలకు కట్టుబడి నేను నైతికంగా ఆ పార్టీ నుంచి ఎన్నిక కాబట్ట కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా కాబట్టి ఆ నా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ప్రకటించి స్పీకర్ గారికి రాజీనామానిస్తే తక్షణమే ఆమోదించాల్సిన స్పీకర్ గారు ఎందుకు శ్రీనివాస్ యాదవ్ గారి రిజిగ్నేషన్ ను, రాజీనామాను ఆమోదించడం లేదు? గతంలో పార్లమెంటులో చూసినాం, హరికృష్ణ గారు రాజీనామా ఇస్తే నిమిషాలలో వారి రాజీనామాను ఆమోదించడం జరిగింది రాజ్యసభలో. ఈరోజు శ్రీనివాస్ యాదవ్ గారి రాజీనామాను ఎందుకు స్పీకర్ గారు ఆమోదించకుండా పక్కన పెట్టినరో రాష్ట్ర ప్రజలకు, ప్రజాస్వామ్య విలువల పట్ల గౌరవం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా స్పీకర్ గారు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి దాపురిస్తున్నది. కాబట్టి ఈరోజు శాసన మండలిలో పదహారు మంది శాసన మండలి సభ్యులు పార్టీ ఫిరాయిస్తే ఆ సభ్యుల మీద చర్యలు తీసుకోరు. శాసనసభలో శాసనసభ్యులు పార్టీ ఫిరాయిస్తే ఈ సభ్యుల మీద చర్యలు తీసుకోరు. అదేవిధంగా సభ్యుడే స్వయంగా వచ్చి రాజీనామా చేసిన తర్వాత స్పీకర్ గారికి ఉన్న అభ్యంతరం ఏందో మాకు అర్థమైతలేదు. అంటే ఈరోజు స్పీకర్ వ్యవస్థ మీద ఏ విధంగా అయితే బీఏసీ మీటింగ్ లో తెలుగుదేశం పార్టీకి ఇద్దరు సభ్యులకు సభ్యత్వం ఇవ్వాలని నిర్ణయం జరిగినా అమలు చేయొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి ఒత్తిడికి స్పీకర్ కార్యాలయము లొంగిపోయింది ఆ రోజు. అదేవిధంగా శాసనసభలో చర్చల సందర్భంగా కూడా ఏ తప్పు చేయకపోయినా తెలుగుదేశం పార్టీకి అవకాశాలను తగ్గించి అదేవిధంగా నాకు మైక్ ఇవ్వకపోవడాన్ని అన్ని పక్షాలు తప్పుపట్టినా కేవలం ముఖ్యమంత్రి గారి ఒత్తిడి వల్ల శాసనసభలో తెలుగుదేశం పార్టీ గొంతు నొక్కడం జరిగింది. ఈ రోజు సభ్యుడే స్వయంగా ముందుకొచ్చి రాజీనామా చేస్తే కూడా ఆమోదించకుండా ఉండడానికి స్పీకర్ వ్యవస్థ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా మాకు అనిపిస్తున్నది. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ మధుసూదనాచారి గారు ఈ విషయం మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. సభా సాంప్రదాయాలను కాపాడాల్సిన అవసరం ఉన్నది. శాసనసభ వ్యవహారాలలో విలువలను పెంపొందించాల్సిన బాధ్యత తెలంగాణ స్పీకర్ గారి మీద ఉన్నది. మేము అందరం కూడా మీ ఎన్నికకు సహకరించినాం, సంప్రదాయాలను గౌరవించినాం. మీరు ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి మేము అందరం కూడా ముందుకు వచ్చినాం. ఈ రోజు మీరు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఒక వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు. ఆ సంస్థల్ని సక్రమంగా నడపాల్సిన బాధ్యత స్పీకర్ గారి భుజాల మీద ఉన్నది. కాబట్టి తక్షణమే శ్రీనివాస్ యాదవ్ గారి రాజీనామాను ఆమోదించాలి. మిగతా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల పట్ల కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద అనర్హత వేటేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను అటు శాసన మండలి చైర్మన్ గారికి, శాసనసభ స్పీకర్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. దయచేసి మీ అధ్యక్షుడు, మీ ముఖ్యమంత్రి ఒత్తిడికి మీరు లొంగాల్సిన అవసరం లేదు. ఈ రోజు వాళ్ళు ఒత్తిడి చేస్తే కూడా తిరస్కరించి సభ్యుల మీద చర్యలు తీసుకొని సభా సాంప్రదాయాలను కాపాడాల్సిందిగా వీరి ఇరువురికి తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది, డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇక టీఆర్ఎస్ విషయానికి వస్తే, ఒక పార్టీగా రెండు వేల నాలుగులో పుట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చే వరకు ఉప ఎన్నికలంటే ఉబలాట పడేటోళ్ళు. ఉపాధి హామీ పథకం పనులు దొరుకుతాయని చెప్పి ఖర్చులు వెళ్తాయనో లేకపోతే సెంటిమెంట్ ముసుగులో ఓట్లు అడుక్కోవచ్చు, పార్టీని విస్తరించుకోవచ్చు అని పదే పదే ఉప ఎన్నికలకు వెళ్ళేది. ఈరోజు అద్భుతమైన పాలన, గొప్ప పాలన, బ్రహ్మాండం బద్దలవుతుందన్న నిర్ణయాలు తీసుకుంటున్నా, బంగళాలు కడుతున్నా అని చెప్తున్న కేసీఆర్ గారు, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ పరిపాలన పట్ల నీకు నమ్మకం ఉంటే, నీ నిర్ణయాలు సరైనవని మీరు భావిస్తే, ఎవరెవరైతే పార్టీ ఫిరాయించినో శాసనసభ్యులను రాజీనామాలు చేసి ఉప ఎన్నికలకు రా, అప్పుడు నీ సత్తా ఏందో తెలుస్తుంది. నీ పరిపాలన మీద రెఫరెండం కింద రా ఉప ఎన్నికలకు. ఆరు నెలలు దాటిపోయింది. ఈ రోజు నీ పరిపాలన మీద రెఫరెండం అడగాల్సిన అవకాశం వచ్చింది, అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రజారంజకమైన పాలన అందిస్తున్న మీరు పరిపాలన వైఫల్యం చెందినరు. ఇంత నిర్లక్ష్యం వహించే ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి లేడు.
ఇంత అహంకారపూరితంగా అరాచకంగా నిర్ణయాలు తీసుకొని అరాచకమైన పాలన అందించే ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రానికి లేడు. ఒకవేళ నిజంగానే నీ పరిపాలన గొప్పది, నీ నిర్ణయాలు మంచివని మీరు భావిస్తే తక్షణమే ఉప ఎన్నికలకు రండి, ఈ శాసనసభ్యుల రాజీనామాలు ఆమోదించండి, సభా సాంప్రదాయాలను గౌరవించండి. తెలంగాణ ప్రజలు మీ వైపు ఉన్నారో మీకు వ్యతిరేకంగా ఉన్నారో తేల్చి చెప్పడానికి ప్రజలకు ఒక అవకాశం ఇవ్వండి. కాబట్టి తక్షణమే ఏ శాసనసభ్యులైతే రాజీనామాలు ఇచ్చిండ్రో, పార్టీలు ఫిరాయించిండ్రో వాటిని ఆమోదించి తక్షణమే ఉప ఎన్నికలకు రావాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర సమితిని, కేసీఆర్ ను తెలుగుదేశం పార్టీ సవాలు విసురుతుంది. ఒకవేళ దీని మీద స్పందించక అల్లరి చిల్లర మాటలతోని మీ చెప్పులు మోసేటోళ్ళతోనో చెంచగాళ్లతోనో తిట్టించే ప్రయత్నం చేయకండి. ఈరోజు మేము ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నాం, నీ పరిపాలన మీద విశ్వాసం ఉంటే, నువ్వు సరైన నిర్ణయాలు తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం తీసుకొని ఉంటే ఈ ఐదారు ఆరేడు శాసనసభ్యులకు సంబంధించిన రాజీనామాలు చేయించి ఉప ఎన్నికలకు రా. గతంలో ఏ విధంగా అయితే ఉబలాట పడ్డవో ఉప ఎన్నికలకు ఈ రోజు రా. అధికారం నీ చేతిలో ఉంది, పరిపాలన నీ చేతుల్లో ఉంది, మంచి నిర్ణయాలు తీసుకుంటున్నావు, నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు కాబట్టి ఉప ఎన్నికలు వస్తే నీ అసలు రంగు బయటపడుతుంది. ఆ విషయం తేల్చకుంటున్నావంటే కేసీఆర్ గారు పారిపోయినట్టే ఈ సవాల్ నుంచి. కాబట్టి నువ్వు పారిపోతావా, నువ్వు పట్టుదలకు వచ్చి నీ నీతిని, నిజాయితీని, చిత్తశుద్ధిని నిరూపించుకుంటావా అని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.